కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అడవి బ్రాహ్మణపల్లి తండా ఇది ధర్మవరం నియోజకవర్గంలోని ఒక కుగ్రామం అని చెప్పాలి. ఇక్కడంతా సుగాలీలు ఉంటారు, అంటే బంజారాలు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరిలో కూడా విపరీతమైన అసంతృప్తి ఉంది. నిజానికి ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే పులివెందులు ఉంది. 20 కిలోమీటర్ల దూరంలో పులివెందులు ఉన్నా కానీ, ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి నియోజకవర్గం 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కానీ మాకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక మందికి ఇళ్ళు లేవు, ఇలాంటి పూరి గుడిసెలో నివసిస్తున్నారు, ఇళ్ళు లేవు, కనీసం కొన్ని పథకాలకు దూరం అయిపోయారు. కొందరికి పెన్షన్లు రావట్లేదు, కొందరికి ఇళ్ల పట్టాలు రాలేదు, కొందరికి అమ్మఒడి రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే వివక్షకు గురి చేయబడిన తండా ఇది. ఈ అడవి బ్రాహ్మణపల్లి తండాలో ఇది అతిపెద్ద తండా, 2000 మంది జనాభా కలిగిన తండా. ఈ తండాకి ఈ 5 ఏళ్లలో ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే ఒక్కసారి మాత్రమే వచ్చారు, అది కూడా ప్రశ్నిస్తే పారిపోయాడు అని చెప్తున్నారు. సో వీళ్ళకి కనీస సౌకర్యాలు లేవు. ఈ మధ్యకాలంలో 5 ఏళ్ల నుంచి పోరాడితే కానీ ఒక సిమెంట్ రోడ్డు ఇక్కడికి రాలేదు. సో అంత దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు. తాగునీటి సమస్య, ఉపాధి సమస్య, భూములు, వీళ్ళ భూములు కబ్జా చేసిన సమస్య, ఇలాగ అనేక సమస్యలతోటి ఎవరికి చెప్పుకోవాలి దిక్కు తోచక ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం మారాల్సిందే, ఎమ్మెల్యే మారాల్సిందే అని పట్టుదలతో ఉన్నారు. ఇన్ని సమస్యలతో విసిగి వేసారి ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్న వీళ్ళు kethireddy పోవాలి, సత్యకుమార్ రావాలి అన్న నినాదంతో ఈసారి కసిగా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేస్తామని చెప్తున్నారు. ఈసారి ఖచ్చితంగా సత్యకుమార్ లాంటి వాళ్ళు వస్తే బీజేపీలో కేంద్ర స్థాయిలో వీళ్ళ సమస్యలు కూడా ప్రస్తావించి ఓవరాల్గా బంజారాల సమస్యలను కూడా ప్రస్తావించే అవకాశం ఉంటుందనేది కూడా వీళ్ళ ఆశ. వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి చూద్దాం. వైఎస్ఆర్సీపీకి ఎయిరా ఓటు ఈసారి?
ఏం సార్,
ఎందుకట్లా కోపం ఉందా?
కోపం ఏం లేదు. కాకపోతే పదవి చాలా సరిగ్గా చేయలే, అవకాశాలు లేవు. ఫస్టు ఇల్లు లేవు, పేదోళ్ళకు చాలా ఇబ్బందిగా పెడుతున్నారు. ఆ తర్వాత ఫస్ట్ మెయిన్ ఇల్లు లేవు.
ఇళ్ల పట్టాలు ఇచ్చారంటారు.
ఇల్లు పట్టాలు ఇచ్చినా కూడా అంత పెద్ద ఊర్లో ఇక్కడ అసలు ఇళ్ళలే రాలే, అంతా క్యాన్సిల్ చేసి పడేసినారు. పింఛన్లు వచ్చే వాళ్ళకి ముసలోళ్ళు కూడా పింఛని తీసి పడేసినారు.
ఓకే, సో ఇక్కడ ధర్మవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోవాలంటారు.
పోవాల.
స్టేట్లో
స్టేట్లో తెలుగుదేశమే రావాల.
తెలుగుదేశం రావాలా? తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఉన్నాయి తెలుసా నీకు?
దోపిడీలు తెలుసు.
సో పవన్ కళ్యాణ్ కూడా రావాలా?
రావాలా, రావాలా సార్, చూస్తాం సార్.
మీరు పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తారు ఎప్పుడైనా? ఇప్పుడు రాజకీయ నాయకుడు అయ్యాడుగా పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ పెట్టాడు తెలుసుగా.
అవును సార్, పెట్టాను.
సో పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అయితే ఉంది సార్. కాకపోతే ఇప్పుడు పేదోళ్ళకు పాపము మంచోళ్ళకి సహాయం చేయాలని ముందుకు వచ్చినాడు అతను కూడా.
మరి రేపొద్దున ఏమన్నా అవకాశాలు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగడము చాలా అన్యాయం అయిపోయింది ఈసారి.
అవన్నీ చెప్పాడుగా బయటికి.
చెప్పారు. 5 సంవత్సరాల నుంచి అంటే పిల్లలకు మాత్రం కొద్దిగా స్థలాలు ఉన్నాయిలే తప్ప మామూలు రైతులకి అయితే వాళ్ళకి ఏం లేదు పాపము, పంటలు ఏం లేవు. అంత నష్టపరిహారం ఉన్నా కూడా అవకాశం ఏమి ఇవ్వలేదు.
ఏమనుకుంటున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ మీద?
ఇప్పుడున్న గవర్నమెంట్ పై నుంచి మాకైతే ఎటువంటి లబ్ధి పొందలేదు సార్ మేమైతే.
ఒక్కొక్క కుటుంబం 1,00,000 రూపాయల లబ్ధి వచ్చింది నా గవర్నమెంట్ నుంచి అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
నా పెద్దోనికైతే వన్ డే ఉన్నా కూడా ఇది అమ్మఒడి రాదు, స్కూల్లో జాయిన్ వన్ డేనే సార్. సెప్టెంబర్ 2 వాడు, సెప్టెంబర్ 2 సార్ వాడి బర్త్డే. ఆగస్టు 31 లాస్ట్ వన్ డే ఉంది సార్. అంటేను సెప్టెంబర్ 1, సెప్టెంబర్ 1 సెకండ్ వాడు పుట్టాడు. 31కి లాస్ట్ అమ్మ ఆన్లైన్ కాదు, నాకు ఆన్లైన్ వద్దు, నాకు అమ్మఒడి వద్దు, నా కొడుకు స్టడీ కావాలి, నా బాబు బాగా చదువుకోవాలి అని రిక్వెస్ట్ అడిగాను సార్. నేను అడిగితే కానీ ఆయన రిక్వెస్ట్ చేసుకోలేదు సార్ స్కూల్లో అయితే. నాకు అమ్మఒడి అయితే వద్దు, నా కొడుకు స్టడీ కావాలి, అభివృద్ధి కావాలి, జాయిన్ చేసుకోండి సార్ అని నేను చాలా అడిగాను.
అభివృద్ధి కావాలి మీకు.
జాయిన్ ఇప్పటికీ వాడికి 6 years running, అంగన్వాడికి వెళ్తున్నారు సార్ నా పెద్ద బాబు. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ నుంచి మాకైతే ఇల్లు కానీ ఎటువంటి ఏమిటి ఇవ్వలేదు సార్.
ఇల్లు లేదా మీకు?
ఇదే సార్ మాది ఇల్లు.
ఇల్లేనా మీది?
అవును సార్, ఇందులోనే ఉన్నాం సార్.
సో మీరు ఇంటికి అప్లై చేసుకున్నారా? పట్టాలు ఇచ్చామన్నారు కదా.
ఇచ్చాము కానీ ఇంతవరకు ఇవ్వలేదు కదా సార్. పట్టాలు అయితే ఇచ్చారు కానీ హౌసెస్ ఏమి ఇవ్వలేదు కదా సార్.
సో
వర్షం వచ్చినప్పుడు అయితే భయంకరంగా కారడం అనేది, అసలు నాకైతే ఇద్దరు పిల్లలు, అసలు ఉంటాము, అది ఒకవేళ కూలిపోయి పడిపోతే మా పరిస్థితి ఏంటి సార్? ఒకసారి నేను kethireddyకి కూడా లోపలికి తీసుకెళ్ళి చూపించాను సార్. వచ్చినప్పుడు వచ్చారు ఊర్లోకి, ఒకసారి వచ్చి లోపలికి వచ్చి ఎంటర్ అవి చూడండి సార్, జస్ట్ చూడండి అని చెప్పాను. వచ్చాయమ్మా, ముదుంబ మండలంకి రాలేదు కానీ ఇక్కడ రాసారపల్లె తాండాకు అన్నింటికి వచ్చాయి, కానీ ఇక్కడే ఈ ఊరికి ఎందుకు రావట్లేదు సార్ అని కూడా అడిగాను, ప్రశ్నించాను తనని. అడిగితే వస్తాయమ్మా అని చెప్పారు సార్.
గుడ్ మార్నింగ్ అని వస్తాడు కదా, అప్పుడు మీకు మీ సమస్యల పరిష్కారం చేస్తానంటాడు కదా.
అసలు రాలేదు, అసలు 5 years నేను అడిగాను, ఫస్ట్ క్వశ్చన్ తనని అడిగింది నేను సార్. 5 yearsలో ఇప్పుడు గుర్తుకొచ్చిందా మా ఊరు మా విలేజ్ నీకు ఇదే ఫస్ట్ టైం గుర్తుకొచ్చిందా మీకు? 1 yearకి ఒకసారి హాయ్ అని చేయి ఊపొచ్చు కదా, నువ్వు మాకేం పెట్టనక్కర్లేదు, మాతో హాయ్ అని చేయి ఊపితే మేము ఎంత సంతోషిస్తాం సార్ అని తనని నేను ప్రశ్నించాను సార్. కానీ తన నుంచి నాకు ఏ రెస్పాన్స్ లేదు.
చదువుకున్నారమ్మా మీరు?
అవును సార్, ఇంటర్ బైపీసీ కంప్లీట్, తర్వాత డిఎంఎల్టీ కంప్లీట్ సార్.
ఏం చదివారు? మరి ఉద్యోగం చేస్తున్నారా?
లేదు సార్, హౌస్ వైఫ్.
ఎందుకు?
ఏం మా ఆయన ఫార్మర్.
ఫార్మరా?
అవును సార్, నేను చదువుకున్నాను సార్,
ఇక్కడ ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే మీ ఉద్యోగం చేసేవాళ్ళు.
చేస్తాను సార్.
అంటే ల్యాబ్ టెక్నీషియన్ మీరు చేసి మంచిగా ల్యాబ్ టెక్నీషియన్ చేశారు కదా.
అవును సార్, అవును, చేశాను సార్.
సో దగ్గర దగ్గర ఏదైనా ఉంటే చేయగలిగేవాళ్ళు, అవకాశాలు లేవు.
అవును సార్, నాకు ఆర్డిటి హాస్పిటల్ కూడా పిలిచారు, కానీ నేను వెళ్ళలేను సార్, వెళ్ళలేదు. మా ఆయన వద్దంటే ఇంకా మ్యారేజ్ అయింది కదా, తను ఎలా చెప్తే అలా వినాలి.
అడవి బ్రాహ్మణపల్లి తాండాలో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ సురక్షిత మంచినీటి పథకం అంటే ఆర్డిటి వాళ్ళది. ఆ మంచినీళ్ళు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కనీసం బతకగలుగుతున్నారు. ప్రభుత్వాలతో పెట్టుకుంటే కనీసం వీళ్ళు తాగునీరు లేక అలమటించేవాళ్ళు. ఇప్పుడు అయినా కానీ ఇక్కడి నుంచి కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరాల పాటు పాపం ఈ రకంగా క్యాన్లు తీసుకోవాల్సిన పరిస్థితి. చూడు, ఈ ఆడబిడ్డ ఈమె ఇక్కడి నుంచి ఎలా తీసుకుపోగలుగుతుంది? చాలా ఇబ్బంది ఇలాంటివన్నీ. ఒక్కసారి అమ్మా, మీకు రోజు దొరుకుతుందా ఇక్కడ నీళ్లు?
ఆ! రోజు దొరుకుతుంది సార్.
మరి ఎట్లా తీసుకుపోతారు ఇక్కడి నుంచి మీరు?
ఎవరైనా బండ్లో వస్తే అట్లా తీసుకుపోతాం సార్.
దానికోసం వెయిట్ చేయాలి.
హ్మ్. ఆటోలు గానీ, బండ్లు గానీ ఇట్లా ఎవరైనా బండ్లు వస్తే తీసుకుపోతాం.
ఎన్ని రోజులకు ఒకసారి, ఎన్ని రోజులు సరిపోతాయా నీళ్లు?
రోజు తీసుకెళ్తాం సార్.
రోజుకు ఒకటి తీసుకెళ్తారు.
హ్మ్. రోజుకోటి.
ఎంత దూరం వెళ్ళాలా?
మా ఆడ గుడి దగ్గర అవతల పోవాలి సార్.
గుడి దగ్గర అవతల పోవాలా?
హ్మ్.
చాలా దూరమా?
హ్మ్. సార్.
ఒక 2 కిలోమీటర్లు ఉంటుందా?
అహా! సగమే అంత.
మీరు ముందు అక్కడ మీడియా దగ్గర మాట్లాడినారు చూడండి సార్, అది దానికంటే కొంచెం ముందర పోవాలి.
ఆ! గుడి దగ్గర కొంచెం.
Okay okay okay. So అది నీకు నువ్వు చిన్నోడు కాబట్టి చిన్న క్యాను, పెద్దమ్మ కాబట్టి మీ అమ్మనా?
హ్మ్. హ్మ్.
ఆమా.
ఓకే. సో మీరేం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి చెప్పండి?
మాకు మంచి నీళ్ళు రావాలని కోరుకుంటున్నాం సార్. ఏ ఆహా!
మంచినీళ్ళు మీ ఇంటి దాకా మంచినీళ్ళు రావాలని కోరుకుంటున్నారు.
ఆ! ఊరందరికీ.
ఊరందరికి అదేలే.
ఆ!
ఇవి ప్రతిరోజు ఈ మోసుకొని వెళ్ళాలి కదా, కష్టమవుతుందా?
హ్మ్. హ్మ్. అవును సార్.
సో మంచినీళ్ళు అనేది మౌలిక సదుపాయం. ఈ మౌలిక సదుపాయాలు కూడా ప్రభుత్వాలు కల్పించలేకపోతే ప్రభుత్వాలు ఎంత ఫెయిలో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే తాగునీరు మనం ఏవో పథకాల పేర్లు చెప్తాం, అమ్మఒడో లేకపోతే ఇంకోటో ఇంకోటో పథకాల పేర్లు చెప్తాం కదా. మౌలిక సదుపాయాలు డెవలప్ చేయకుండా ఈ రకంగా వాళ్ళని వెతల పడేలాగా, మంచినీటికి కూడా కష్టపడేలా చేస్తూ పై పైన మెరుగులు దిద్దే ఈ పథకాల వల్ల పెద్దగా ప్రయోజనం లేదన్న సంగతి ప్రభుత్వాలు తెలుసు. కానీ ఓట్ల కోసం, ఓట్ల రాజకీయం కోసం కేవలం వీళ్ళని ఇట్లానే మభ్యపెట్టి ఈ రకమైన ప్రయత్నం చేస్తా ఉన్నాయి ఈ ప్రభుత్వాలు.